ధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ మా ఆగస్ట్ నెలలో ఈయన జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు గౌరి పూజలు వాయినాలు పేరంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం చాలా బాగుంటాయి ఇది భక్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం రోజు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్ ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావ ఎనిమిది ఆగస్ట్ ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్ట్ లో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్ట్ నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్టు నెల అంతా అమ్మవారి దేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోముల నుంచి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి మాత్రలు కాగలరని అనుకుంటున్నాను తదుపరి రాశి వృశ్చిక రాశి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వృష్టికంలో విశాఖ ఒకటో పాదం అనురాధ నాలుగు పాదాలు జేష్ నాలుగు పాదాలు ఉంటాయి వృష్టికాన్ని లగ్నంగా తీసుకున్నట్లయితే నాలుగో ఇంట్లో అంటే కుంభంలో రవి ఉన్నాడు మేనంలో శని ఉన్నారు విధునల్లో శుక్రుడు గురువు ఉన్నారు కర్కాటకంలో బుధుడు రవి ఉన్నారు సింహంలో కేతువు ఉన్నారు కన్యలో కుజుడు ఉన్నారు అయితే వీరికి వృశ్చికానికి రవి ఐదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు రవి అందువల్ల వీళ్ళకి సంతానానికి సంబంధించినటువంటి ఏమైనా జరగడానికి అవకాశం ఉంటుంది వృశ్చిక రాశికి ఐదో తొమ్మిదో ఇంట్లో రవి సంచారం చేస్తున్నారు సారీ ఐదో ఇంట్లో కాదు తొమ్మిదో ఇంట్లో రవి సంచారం చేస్తున్నారు అందువల్ల వీళ్ళకి తండ్రికి సంబంధించినటువంటి అభివృద్ధి కానీ గ్రహాలు బాగుంటాయి ఒకవేళ గ్రహాలు బాగా లేకపోతే తండ్రికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ జరిగే అవకాశం ఉంది వీరికి ఆస్తి లేదా స్థలాలు కొనేటటువంటి ఆలోచనలు ఉంటాయి అవి ఈ మాసంలో వీళ్ళు తలుచుకుంటే కనుక కొనగలుగుతారు ఉద్యోగాలకు సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు అంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశం ఉంది లేదా మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కోరుకుంటే ఆ ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ ఉద్యోగస్తులకి ఈ మాసంలో ఏదో ఒకటి మంచి జరిగే అవకాశం ఈ ఈ నెలలో చాలా కనబడుతుంది ప్రేమ వ్యవహార ఎవరైతే లవర్స్ ఉన్నారో వాళ్ళు పెళ్లికి ఆ ప్రేమకి పరాకాష్ట పెళ్ళే కనుక ఈ ప్రేమ వ్యవహారాలు ఉన్న వాళ్ళకి పెళ్ళయ్యే ఛాన్సెస్ కూడా ఈ మాసంలో ఉన్నాయి విద్యార్థులు వాళ్ళు ఊహించిన దానికంటే కూడా మంచి ఫలితాలు పొందుతారు ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు అందువల్ల మీరు జాగ్రత్తగా పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి కష్టపడి అన్ని అటెండ్ చేయడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది అందువల్ల కష్టపడి మంచి మంచిగా ఎగ్జామ్స్ రాయండి ఆరోగ్యం పట్ల కొంచెం ఆలోచన కూడా పెట్టుకోవాలి ముందు ముందుగా ఏమి అనారోగ్యం రాకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచన అందరూ పెట్టుకుని ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి అలాగే అందరికీ కూడా అభివృద్ధి అనేది ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మాసంలో చాలా బాగుంది కష్టపడింది ఏది రాదు శ్రమ అలసట అనేది తప్పకుండా ఉంటాయి కాకపోతే ఆ శ్రమ పడిన దానికి తగిన ప్రచుకారు మనం పొందినప్పుడు శ్రమ పడినా అని అనిపించదు అనమాట అందువల్ల శ్రమ అలసట ఉంటాయి కానీ మీకు అభివృద్ధికి మాత్రం మంచి ఫ్యూచర్ ఉన్నది ఇప్పుడు అలాగే ఇప్పుడు ఎప్పుడైతే కొన్ని పనులు మీరు మొదలు పెట్టి ఆపేసి ఉంటారు ఆ పనులన్నీ కూడా ఇప్పుడు మీరు మొదలు పెడితే అయిపోతాయి అందువల్ల ఏవైతే మీరు పనులు ఆపి పెట్టుకున్నారో అవన్నీ ఇప్పుడు మొదలు పెట్టండి అవి నిర్విఘ్నంగా కంప్లీట్ అయిపోతాయి అనమాట ఆదాయం చాలా బాగుంటుంది రాశి వారికి అందువల్ల మీకు ఇది వరకు ఉన్నటువంటి అప్పులు కూడా మీరు తీర్చేయగలుగుతారు అప్పులు తీర్చేస్తే సగం బడ్జెట్ సగం బాధ తగ్గిపోయినట్టే సగం భారం తీరిపోయినట్టే అందువల్ల మీరు వచ్చిన ఆదాయాన్ని అప్పులు ఉన్నవి తీర్చేసుకుంటే మీకు మనసుకు ప్రశాంతగా ఉంటుంది ఇంకా చాలా విలువైన వస్తువులు కూడా మీరు ఈ మాసంలో కొంటారు వృశ్చిక రాశికి అధిపతి కుజుడు శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి అందువల్ల ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవిని విశిష్టంగా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందండి అట్లాగే కృష్ణాష్టమి నాడు కృష్ణుని పూజించి పదహారో వచ్చింది కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుని పూజ చేయండి ఇంకా వరలక్ష్మి వ్రతం ఎనిమిదో తారీఖు వచ్చింది శ్రావణ పౌర్ణిమ రాఖీ పౌర్ణిమ పదో తారీఖున వచ్చింది ఈ ఈ పండుగలు కూడా మీరు బాగా చేయడం వల్ల మీకు మీ కుటుంబంలో ఉన్నతి లభిస్తుంది ఇరవై ఏడో తారీఖున గణపతి వినాయక చవితి వచ్చింది అందు అన్ని విఘ్నాలకి మూలకారకుడైనటువంటి ఆ మహాగణపతి ఆ మహాగణాధిపతిని పూజించడం వల్ల మీకు ఎటువంటి పనులు విఘ్నాలు లేకుండా జరుగుతుంది ఇది ఈ రాశి వారికి చెప్పేటటువంటి సూచనలు తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశికి అధిపతి గురువు మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి ఈ రాశికి అధిపతి గురువు వీరికి పంచమంలో రవి ఉన్నారు అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే అట్లాగే వీళ్ళకి ఇప్పుడు మేనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు అంటే పంచమం అంటే మంచి ఆలోచన మంత్ర సిద్ధి పిల్లలు ఇవన్నీ ఇవన్నమాట అందువల్ల వీళ్ళకి ఈ మాస ఈ మాసం చాలా బాగుంటుంది అంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా ఈ ఉన్న వ్యాపారం ్రాంచ్లు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది వీళ్ళు నిర్విందంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్లే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది ఎవరైతే పోటీ పరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు పోటీ పరీక్షలను ఎగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది అలాగే తలనొప్పి నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అయినా కూడా ఇబ్బంది ఏం లేదు వీళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారు లేదా చేసేవాటిలో పాలు పంచుకుంటారు ఈ మాసంలో అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అనమాట ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంది అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారు అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో వాళ్ళు వాళ్ళ స్పోజ్ ఎవరైతే ఉంటారో భార్య అయితే భర్త భర్త అయితే భార్య వీళ్ళిద్దరికి మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది ఇంకా ఇతరులతో మాత్రం ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదోర్చుకోండి వాళ్ళ గొడవల్లో మీరు కలగజేసుకోకండి ఒక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు దేవుని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది ఆ గణపతిని పూజించడం వల్ల వీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు జై హింద్